గజ్వేల్ లో రాజా మార్కండేయ సినీ యూనిట్ సందడి. శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్ పతాకంపై నిర్మించిన రాజా మార్కండేయ వేట మొదలైంది చిత్ర యూనిట్ సభ్యులు గజ్వేల్లోని ఒక ప్రైవేట్ గెస్ట్ హౌస్ లో ఆటపాటలతో గెట్ టుగెదర్ పార్టీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా director Bunny Yashwant, producers Sama Sridhar, Panjala Venkat Goud, heroine Devi, music director Meeravali Shaik, co producer Gourisetti Srinivasulu మాట్లాడుతూ, శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్ పతాకంపై చిత్రీకరించిన ఫోర్ ఫౌండర్స్ ఆధ్వర్యంలో రాజా మార్కండేయ వేట మొదలైంది అనే సినిమాను ఎంతో ఇష్టంతో నిర్మించామని, ఈ చిత్రం ఎంతో సందేశాత్మకమైన చిత్రమని, ప్రేక్షకులను ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తుందని, త్వరలో ఈ సినిమాను రిలీజ్ చేసి ప్రేక్షకుల ముందుకు తీసుకువస్తామని అన్నారు. మా యొక్క చిత్రాన్ని విజయవంతం చేయాలని ప్రేక్షక మహాశయులను కోరారు. ఈ కార్యక్రమంలో ప్రొడ్యూసర్స్ సామా శ్రీధర్, పంజాల వెంకట్ గౌడ్, కో ప్రొడ్యూసర్స్ గా గౌరీశెట్టి శ్రీనివాస్, విలన్ పాత్రధారుడు నాగేష్, హీరోయిన్ దేవి, సామ నరేష్, గౌరీశెట్టి శ్రీనివాస్, పూజారి పాత్రలో మెప్పించిన వంగపల్లి అంజయ్య స్వామి, ఫ్రెండ్స్ పాత్రలో నటించిన సామా నిఖిత, Bhargavi, director Bunny Yashwant, music director Meeravali Shaik, makeup artist Ramyasri Bittu, assistant director Shankar Dharavath, technicians, చిత్ర యూనిట్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. నేను మీ డైరెక్టర్ బన్నీ యశ్వంత్ని. SJR creations, Shri Jaganmata Renuka creations banner పై ఫోర్ ఫౌండర్స్ ఆధ్వర్యంలో రాజా మార్కండేయ వేట మొదలైందనే ఒక కమర్షియల్ సబ్జెక్ట్ని, లవ్ అండ్ డివోషనల్ థీమ్ సబ్జెక్ట్ని కలుపుకొని గత 2.5 సంవత్సరాలుగా ఈ చిత్రాన్ని చిత్రీకరించి ఎన్నో ఒడిదొడుగులని దాటుకొని, కష్ట నష్టాలను కూడా దాటుకొని మీ ముందుకి అతి త్వరలో రాబోతున్నాం. వాటి ప్రభావం ఈరోజు ఎట్లా ఉంటుందంటే, ఒక సోషల్ మీడియాకి ప్రమోషన్స్ అనేది చాలా అవసరం ఉంది. గతంలో పోల్చుకుంటే వీటికి అంత ప్రాధాన్యత లేదు. బట్ ఈ కాలం అనేది బహుశా మీరందరూ చూస్తున్న కలియుగం కాబట్టి, కలియుగం అనేది చాలా వ్యతిరేకత కానీ కొత్త కొత్త అప్డేటెడ్ టెక్నాలజీస్ కానీ రావడం వలన చిత్రాన్ని మేము ఈ ప్లాట్ఫామ్స్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ద్వారా అందజేస్తున్నాము. దానిలో భాగంగా ఇది ఒక రకమైన ప్రమోషన్స్ అనమాట. ఈరోజు మనం ఈ ఫామ్ హౌస్లో ఈ ప్రమోషన్స్ని అందరు ఆటపాటలతోటి మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి మాత్రమే మేము ఆడుతూ పాడుతూ ఈ సినిమా ఎలా ఉండబోతుంది, మా టీం అందరు కూడాను ఎలా కొత్తగా ఉన్నారు, వాళ్ళ టాలెంట్ ఏంటి, ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చిన్న సత్కారం కూడా ఇదివరకే జరిగింది. సో వాళ్ళందరూ కూడా మీ అందరి ఆశీస్సులు ఉండాలి, అలాగే నాకు ఉండాలి. ఖచ్చితంగా రాజా మార్కండేయ వేట మొదలైందన్న చిత్రం మీ ముందుకి అతి త్వరలో రాబోతుంది కాబట్టి ఈ చిత్రాన్ని టైటిల్ని మీ దృష్టి చర్యకి తీసుకురావాలనే ఒక చిన్న భాగంగా ఈరోజు ఈ ప్రమోషన్ చేయడం జరిగింది కాబట్టి thank you so much. మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Shri Jaganmata Renuka creations ద్వారా మేము ముందుకు వస్తున్నాం. మీరు ఆదరించి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుతున్నాను. Thank you. మా కో ప్రొడ్యూసర్స్.
నా పేరు నాగేష్ నా పేరు. నేను ఈ సినిమాలో మన రాజమార్కండే సినిమాలో విలన్గా యాక్టింగ్ చేస్తున్నానండి. ఇది నా ఫస్ట్ సినిమా అండి. విలన్గా రావడం పెద్ద సినిమా ఇది. మన బన్నేశ్వర్ గారు, ప్రొడ్యూసర్ గారు అందరు కలిసి చేసి నాకు మంచి అవకాశం ఇచ్చారండి. నాకు ఈ సినిమా మంచి హిట్ కావాలని మనస్ఫూర్తిగా దేవుని కోరుకుంటానండి. ఈ మూవీ ద్వారా ప్రతి ఒక్కరికి మంచి మంచి అవకాశాలు రావాలి, అందరూ మంచి ఒక దారిలో వెళ్ళాలని కోరుకుంటున్నానండి. Thank you.
సినిమాకి కో ప్రొడ్యూసర్గా వర్క్ చేసినాను. గౌర్శెట్టి శ్రీనివాస్. శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్స్ బ్యానర్పై నిర్మించిన రాజమార్కండేయ చిత్రము సక్సెస్ మీట్ తరంగా అంతకంటే సంతోషదాయకంగా ఆర్టిస్టులు కానీ వాళ్ళందరూ ఫ్యామిలీతో కానీ గెట్ టుగెదర్ పార్టీ పెట్టి ఈ ఆలోచన చేయడం అనేది మా డైరెక్టర్ గారు అండ్ ప్రొడ్యూసర్ గారు చేసిన ఆలోచనతో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరిని నేను అభినందిస్తున్నాను. ఈ సినిమాలో పాట ప్రమోషన్ భాగంగా కూడా ఇవన్నీ ప్రేక్షకులకు చేరే విధంగా మా యొక్క ఆటపాటలు, ఈ మేము చేసిన ఆనంద కార్యక్రమం కానీ ప్రతి ఒక్కరికి వినోదభరితంగా చూడడానికి ఉండేటట్టు మేము అన్ని ఆటలు ఆడి ఎవరు విజేతలు కానీ ప్రకటించడం కానీ ఇంకా త్వరలో ఎప్పుడో జరగబోతుంది. దానికి కావాల్సిన సత్కారం కార్యక్రమాలు ఆల్రెడీ ఇంతకుముందే జరిగినాయి. ప్రతి ఒక్క ప్రేక్షకుడు దీన్ని గమనించేది. అండ్ అదర్ దాన్ that ప్రేక్షకులకు నేను విన్నపం చేసేది ఏంటంటే, మీకు కావాల్సిన రూపంలో వీడియోస్ కానీ, మీమ్స్ కానీ, ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ ఏ విధంగా మీరు ఏ విధంగా ప్రమోట్ చేస్తారో చేయండి. ఈ సినిమాకు మీ ద్వారా మాకు కావాల్సిన సహకారం అది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు ఈ వినోదభరితమైన కార్యక్రమాన్ని మిమ్మల్ని దృష్టిలో ఉంచుకొని చేయడము మా అదే పనిగా భావించి మేము చేసినాము. దీనికి మీరందరూ ఈ విజయాన్ని మా సినిమా యొక్క సక్సెస్లో మీరు కూడా పాత్రలు కావాలంటే ఈ సినిమాను పోస్టుల ద్వారా కానీ మీమ్ల ద్వారా కానీ ఏ విధంగా షేర్ చేస్తారో చేసి మా సినిమా సక్సెస్కి మీరు కూడా పాత్రలు కావాలని as a co producer and కమెడియన్గా కూడా ఈ సినిమాలో చేశాను. దాని పరంగా నేను అందరినీ భావించి మీ అందరి ఆశీర్వచనం మా అందరికీ, మా టీంకి కానీ రాజమార్కండేయ సక్సెస్ టీం కావాలి. దీని తర్వాత సక్సెస్ మీట్లో మళ్ళీ ఈ విధంగానే వచ్చి మాట్లాడదామని కోరుకుంటూ ఇంతటితో నా చెప్తున్నాను.
శ్రీ జగన్మాత రేణుకా క్రియేషన్స్ పేరుతో రాజమార్కండేయ మూవీ వేట మొదలైంది. మంచి సూపర్ డూపర్ హిట్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
మనం మీరందరికీ చేసి మరిన్ని అవకాశాలు నాకు రావాలని కోరుకుంటున్నాను. Thank you.
ఈ మూవీని మంచి హిట్ చేసి మంచి మంచి ఆపర్చునిటీస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.